ప్రకాశం జిల్లా ఒంగోలు కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండగా విస్మరించి అనగదొక్కి పలు రకాల కేసులతో ఇబ్బంది పెట్టారని, మా ఎదుగుదలను బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆదిమూల సురేష్కు మింగుడు పడలేదు అని, తనను రాజకీయంగా ఎదగకుండా అన్ని విధాలుగా ప్రయత్నాలు చేశారని, భూ కబ్జా కేసుల్లో ఇరికించారని తెలిపారు. తెలుగుదేశం పార్టీలోకి చేరి ఒంగోలు శాసనసభ అభ్యర్థి దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో పనిచేస్తూ వారి గెలుపు కృషి చేస్తామని శ్రీనివాసులు, ఆదిమూలపు సురేష్ కుట్ర కుతంత్రాలు బట్టబయలు చేస్తానని సూర్యప్రకాష్ రెడ్డి ఈ సభాముఖంగా సవాల్ విసిరారు. ఈ మీడియా సమావేశంలో టీడీపీ పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, కామేపల్లి శ్రీనివాసరావు, కొట్టకారి నాగేశ్వరరావు, బొల్లినేని వాసు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో మాటలు నాకు కష్టపడాలి, పార్టీలో అధికారం వస్తే నీకు సముద్ర న్యాయం చేస్తాను, నీ స్థాయి పెద్ద స్థాయి, మీ అన్న కార్పొరేట్ స్థాయి, నీ నీకు రాష్ట్ర స్థాయిలో పదవులు వస్తాయి. నన్ను గతంలో కూడా పోటీ చేయడానికి కార్పొరేషన్ ఎలక్షన్లో నేను కూడా మా కుటుంబ మా మిస్సెస్ని నిలబెట్టాలనుకున్నాను. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల అదే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆగమన్నారు.
అప్పుడు ఇది జరిగింది.
రెండు వేల తొమ్మిదిలో నేను దర్శి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పి ఇదే వైవి సుబ్బారెడ్డి గారు, వాళ్ళ బావగారు అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు, వాళ్ళ ఎవరైతే బావగారు అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కూడా ఏం చేశారు మీ అందరికీ చెప్పి నేను ఆ రోజు దర్శిలో కూడా వెళ్ళడం జరిగింది. మరి అవకాశం వచ్చినా రాని రాపని రెండున్నర సంవత్సరం నేను పార్టీ కోసం కష్టపడితే అవకాశం రాలే రెండు వేల తొమ్మిదిలో. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి రెండు సంవత్సరాల నుంచి మార్కాపురంలో నేను సుదీర్ఘ రాజకీయ పోరాటం చేస్తున్నాను. ఏం పోరాటం చేశానండి? వాస్తవాలు మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఏం చేసింది, మాని మంచి చెడ ప్రజలకి తెలియాలా?